Neti viswasa nayakudu MARTIN BUCER. ఈయన ఫిబ్రవరి 28, 1551న పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు: జర్మన్ మరియు ఆంగ్ల సంస్కర్త, వేదాంతవేత్త, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్, రచయిత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. MARTIN BUCER ప్రొటెస్టెంట్ సంస్కర్తగా ముఖ్యంగా స్ట్రాస్బర్గ్లో కీలక పాత్ర పోషించాడు. మొదట డొమినికన్ ఆర్డర్లో సభ్యుడు, కానీ 1518 హైడెల్బర్గ్ వివాద సమయంలో కలుసుకున్న మార్టిన్ లూథర్ చేత ప్రభావితమై తన సన్యాస ప్రమాణాలను రద్దు చేయడానికి తీర్మానించాడు. ఈ ఎన్కౌంటర్ ఈయన్ని సంస్కరణ ఆలోచనలను స్వీకరించడానికి దారితీసింది. ఈయన ఫ్రాంజ్ వాన్ సికింగెన్ మద్దతుతో సంస్కరణ కోసం పనిచేశాడు. ఇంకా సంస్కర్తలైన జెల్, కేపిటో, హెడియోతో చేరి సంస్కరణను ముందుకు తీసుకెళ్లడంలో సహాయం చేశాడు. ఈయన లూథర్ మరియు జ్వింగ్లి మధ్య మధ్యవర్తిగా వ్యవహరించి ప్రొటెస్టంటిజం శాఖల మధ్య ఐక్యతను కోరాడు. ఈయన వేదాంత శాస్త్రం, చర్చి క్రమశిక్షణ, నైతిక పునరుద్ధరణ, సంస్కరణకు మరింత మత సంబంధమైన విధానాన్ని నొక్కి చెప్పాడు. ఈయన పవిత్ర రోమన్ సామ్రాజ్యంలో కాథలిక్కులు, ప్రొటెస్టెంట్లను పునరుద్ధరించటానికి ప్రయత్నించాడు, కానీ రాజకీయ విభేదాల కారణంగా విఫలమయ్యాడు. ఆక్స్బర్గ్ మధ్యంతర ఒప్పందంపై సంతకం చేయమని ఒత్తిడి చేయబడిన తరువాత ఈయన 1549లో ఇంగ్లండ్కు బహిష్కరించబడ్డాడు. ఈయన క్రైస్తవ మత ప్రారంభ న్యాయవాదిగా గుర్తుంచుకోబడ్డాడు. తరువాత ఆంగ్ల సంస్కరణను ప్రభావితం చేస్తూ ఆర్చ్ బిషప్ థామస్ క్రాన్మేర్ ఆహ్వానం మేరకు ఇంగ్లండ్కు వెళ్లాడు. ఈలాగు యూరప్ అంతటిలో ఈయన సంస్కరణలకు చాలా సహాయపడ్డాడు. బ్యూసర్ నవంబర్ 11, 1491న సెలెస్టాట్, ప్రస్తుత ఫ్రాన్స్లో జన్మించాడు. ఈయన నిరాడంబరమైన కుటుంబం నుండి వచ్చాడు. డొమినికన్ ఆర్డర్లో యువకుడిగా చేరాడు. మానవతావాద పాండిత్య విద్యను పొందాడు. 1517లో ఈయన యూనివర్సిటీ ఆఫ్ హైడెల్బర్గ్లో చదువుకున్నాడు. అక్కడ ఎరాస్మస్ రచనలచే ప్రభావితమయ్యాడు. 1521లో తన సన్యాసుల ప్రమాణాల నుండి విడుదల పొందాడు. 1522లో ఎలిజబెత్ సిల్బెరీసెన్ను వివాహం చేసుకుని విస్సంబర్గ్కు వెళ్లాడు. సంఘ సంస్కరణ కోసం పనిచేయడం ప్రారంభించాడు. MARTIN BUCER 1518లో మార్టిన్ లూథర్ను హైడెల్బర్గ్ వివాదంలో కలుసుకున్న కారణాన సంస్కరణవాద దృక్పథాల కోసం డొమినికన్ ఆర్డర్ నుండి బెదిరింపులను ఎదుర్కొంటూ ఫ్రాంజ్ వాన్ సికింగెన్ రక్షణలో ఈయన చాప్లిన్గా పనిచేశాడు. తరువాత ల్యాండ్ స్టూల్ పాస్టర్ అయ్యాడు. అక్కడ ఈయన సాంప్రదాయ చర్చి పద్ధతులకు వ్యతిరేకంగా బోధించాడు. ఈయన ఉపన్యాసాలు బహిష్కరణకు దారితీశాయి. తర్వాత సికింగెన్ మరణం తర్వాత బ్యూసర్ ఈయన సెయింట్ అరేలియా చర్చికి పాస్టర్ అయ్యి అక్కడ పౌరసత్వం పొందాడు. కాథలిక్ సిద్ధాంతాలను తిరస్కరిస్తూ 12 వ్యాసాలను రూపొందించాడు.
ఈయన ప్రయత్నాలు వ్యతిరేకతను తొలగించడానికి, చర్చి సేవలను సంస్కరించడానికి దారితీశాయి. ఇందులో సమ్మేళనాల గీతాలను ఆలపించడంతో పాటు కొన్ని చర్చిలలో కొన్ని కాథలిక్ పద్ధతులు కొనసాగాయి. పవిత్ర కమ్యూనియన్ సిద్ధాంతపరమైన విభేదాలు ఉన్నప్పటికీ శాంతి కోసం ప్రయత్నించాడు. ఈయన స్ట్రాస్బర్గ్ చర్చిని నిర్వహిస్తూ నైతిక క్రమశిక్షణను అమలు చేశాడు. సెక్టారియన్ సమూహాలను బహిష్కరించాడు. నగరంలో అధికారికంగా సంస్కరించబడిన విశ్వాసాన్ని స్థాపించడంలో సహాయపడ్డాడు. తరువాత చక్రవర్తి చార్లెస్ ఐదు విధించిన ఆక్స్బర్గ్ మధ్యంతర కాలాన్ని వ్యతిరేకించినందుకు మరియు 1549లో కాథలిక్ పునరుజ్జీవనం కారణంగా స్ట్రాస్బర్గ్ నుండి బహిష్కరించబడ్డాడు. తరువాత బ్యూసర్ను ఆర్చ్ బిషప్ థామస్ క్రాన్మెర్ ఇంగ్లాండ్కు ఆహ్వానించారు. ఈయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో డివినిటీలో రెజియస్ ప్రొఫెసర్ అయ్యాడు. అక్కడ ఆంగ్ల సంస్కరణను ఎంతో ప్రభావితం చేశాడు. తరువాత ఈయన ఆరోగ్యం క్షీణించి 59 సంవత్సరాల వయస్సులో మరణించాడు. తరువాత క్వీన్ మేరీ ఒకటి ఆధ్వర్యంలో ఈయన మృతదేహాన్ని 1556లో వెలికితీసి కాల్చివేశారు. అయినప్పటికీ క్వీన్ ఎలిజబెత్ ఒకటి 1560లో ఈయన గౌరవాన్ని తిరిగి పునరుద్ధరించారు. ఈయన రచనలు అనువదించబడి తిరిగి ముద్రించబడి యూరప్ అంతటా వ్యాప్తి చెందాయి. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.